హాయ్ అందరికీ. ఈ రోజు అయితే వరల్డ్స్ లార్జెస్ట్ casinoకి అయితే వచ్చాము. ఇదైతే ఓక్లహామా స్టేట్లో ఉందన్నమాట. సో డాలస్ నుంచి 1 అవర్ డ్రైవ్, అందుకని మేమైతే వచ్చేసాము ఒకసారి చూసి ఎక్స్పీరియన్స్ చేద్దామని. ఇక మేము లోపలికి ఎంటర్ అవ్వగానే అసలు చూడండి ఎంత పెద్ద ప్లేస్లో ఉందో ఇది. దీని పేరు విన్ స్టార్ వరల్డ్ casino అన్నమాట. సో ఇదైతే వరల్డ్స్ లార్జెస్ట్ casino, అసలు చాలా పెద్దగా ఉంది. అండ్ మేము వచ్చిన టైం ఎంతో గెస్ చేయగలరా? మేమైతే అర్ధరాత్రి 12 గంటలకైతే వచ్చాము. స్టిల్ వెహికల్స్ చూడండి ఎంత రష్గా ఉన్నాయో, అంటే లోపల ఎంతమంది జనం ఉన్నారో. మా ఫ్రెండ్స్ అయితే అడిగాను ఇంత రాత్రి మీద కూడా ఆడతారా అనేసి. ఇక్కడ ఆడేదే నైట్స్ అంట, అందులోని ఫ్రైడే నైట్ అయితే బీభత్సంగా ఉంటారంట వీకెండ్ కాబట్టి. ఈ కసినో పక్కనైతే పెద్ద రిసార్ట్ ఒకటి ఉన్నదన్నమాట. ఇక మా ఫ్రెండ్స్ చెప్పిన విషయం ఏంటంటే నైట్ పగలు తేడా లేకుండా ఆడతారంట, మళ్ళీ వచ్చి రిసార్ట్కి వచ్చి రెస్ట్ తీసుకొని వెళ్ళి ఆడుతూ ఉంటారంట, అంత ఎడిక్టెడ్ పీపుల్ ఉంటారంట. ఇక లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడగానే ఎన్ని మెషిన్స్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్ గేమింగ్ అన్నమాట ఇదంతా కూడా. సో టోటల్ గా ఇక్కడ 10,500 ఎలక్ట్రానిక్ గేమింగ్ మిషన్స్ అయితే ఉన్నాయి అంట. వాటన్నిటిని చూడగానే కలర్ఫుల్ గా మెరిసిపోతున్నాయి లైట్స్ తోని. ఇక జనాలు అయితే కూర్చొని బీభత్సంగా ఆడేస్తున్నారు. నేనైతే ఒక రౌండ్ అయితే వేసేస్తున్నాను ఇదంతా చూడడానికి. అసలు చాలా గ్రాండ్ గా ఉంది casino మాత్రం. ఈ లోపలైతే స్మోకింగ్ స్మెల్ చాలా వచ్చింది. సో నేనైతే అది భరించలేక మాస్క్ పెట్టుకొని మరీ తిరిగేస్తున్నాను ఒక్కసారి అయితే చూడాలి అనే ఉత్సాహంతో. టేబుల్ దగ్గర చూడండి అసలు జనాలు కూర్చొని గేమ్ లో మునిగిపోయారు. లోపలైతే జనాలు కిటకిటలాడిపోతున్నారనమాట. అది అర్ధరాత్రి 12 లేకపోతే మిట్ట మధ్యాహ్నమా అన్నట్టు అనిపించింది. అసలు తేడా లేకుండా కూర్చొని ఆడుతూనే ఉన్నారు. కలర్ఫుల్ గా మొత్తం లైట్స్ తోని అసలు మినుకు మినుకు తలుకు తలుకు మట్టు మెరిసిపోయింది. ఏదో ఆడినట్టుగా ఇక్కడ కూర్చొని పోజ్ అయితే ఇచ్చేస్తున్నాను నేను. లోపలైతే మంచిగా మందు విందు సెటప్ కూడా ఉందన్నమాట. ఇక జనాలు తినడం, తాగడం, ఆడడం, ఇక ఇదే పని. ఇక్కడ అచ్చంగా డబ్బులు పెట్టి ఆడరంట. సో మనం డబ్బులు ఇస్తే దానికి తగ్గట్టుగా మనకి కాయిన్స్ ఇస్తారంట. $5, $10, 20, $100 ఇలా. సో ఆ కాయిన్స్ పెట్టే బోర్డు మీద ఆడాలంట. ఇక వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ టేబుల్స్ దగ్గర మనం ఫోన్ అయితే యూజ్ చేయకూడదంట. నేనైతే దూరం నుంచి జూమ్ చేసి మరీ తీస్తున్నాను ఒక్కసారి ఎలా ఉంటుందో చూపిద్దామని. ఇదండి ఓవరాల్ గా నా casino experience.